అది కూడా ఒక నవల చదవడం లాంటిదే, అది కూడా ఒక సినిమా చూడడం లాంటిది. కాబట్టి మీ సోషల్ అవేర్నెస్ని, మీ సోషల్ సైన్సెస్ యొక్క కెపాసిటీని పెంచడానికి అది ఉపయోగపడుతుంది. సో ఆ ఉద్దేశంతో ఈ రోజున బాలాజీ దాస్ విజ్ఞాన కేంద్రం వారు నిర్వహిస్తున్నటువంటి ఈ ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి దాంట్లో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, మీ సబ్జెక్ట్స్తో పాటుగా, మీ సబ్జెక్ట్లో మీరు ఎక్స్పర్టైజ్ సంపాదించడంతో పాటుగా ఇతర అంశాల విషయాన్ని, సమాజంలో ఉన్నటువంటి ఇతర విషయాల గురించి కూడా మీరు అవేర్నెస్ని కలిగి ఉండాలా, దానికి సంబంధించినటువంటి పరిజ్ఞానాన్ని తెలుసుకోవాలనేటువంటి దృష్టితో ఈ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఇది బాలాజీ దాస్ గారు లాంటి స్వాతంత్ర సమరయోధుడు మన పట్టణంలో పుట్టకపోయినా మన పట్టణంలో అనేక ట్రేడ్ యూనియన్స్లోనూ అనేక వీటిలోనూ ఆయన పనిచేయడం ద్వారా జాతీయోద్యమ కాలంలో అరెస్ట్ అయ్యి మన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండి అప్పుడు వారి పార్టీ నిషేధంలో ఉండగా గోడ దూకి బయటకు వచ్చి ప్రజల్లో అవేర్నెస్ కలిగించడం కోసం పనిచేసినటువంటి ఒక స్వాతంత్ర సమరయోధుల పేరున ఈ ట్రస్ట్, బాలాజీదాస్ గారి పేరున ఈ ట్రస్ట్ నడుస్తూ ఉంది. అందుకని ఆ ట్రస్ట్ ఉద్దేశాల్లో ముఖ్యమైనటువంటి ఉద్దేశం మీ అకాడమిక్ కెరియర్తో పాటుగా ఇతర అంశాల్లో కూడా మీకు ఆసక్తి కలిగించాలని, వాటిలో మీ ప్రవేశం ద్వారా మీ భవిష్యత్తులో ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ పౌరుడుగా, ఒక ఒక మంచి విద్యార్థిగా, ఒక మంచి పౌరుడుగా మీరు రూపొందడానికి కావాల్సినటువంటి వాటిని అందివ్వాలనేటువంటి లక్ష్యంతో దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందుకని చివరిగా నేను చెప్పేది ఏంటంటే, మీ క్లాస్ పుస్తకాలు మీరు చదవండి, అందుకు ఇక్కడ ఇచ్చిన ట్రైనింగు మీకు ఇతోధికంగా ఉపయోగపడుతుంది. ఇది కాక మీరు కనీసం నెల నెలకి కాకపోయినా మూడు నెలలకైనా ఒకటి, అంటే సంవత్సరానికి ఎన్ని అవుతాయి? నాలుగు. కాబట్టి ఒక సంవత్సరంలో నాలుగు పుస్తకాలు చదివే అవకాశం ఉంది.